అయోధ్యలో మహేష్ చేసిన పనికి షాక్ అయ్యారట ముఖేష్ అంబానీ. ముఖేష్ అంబానీ అయోధ్య రామాలయంలో మహేష్ బాబు చేసిన పనికి షాక్ అయినట్టుగా తెలుస్తోంది. అయోధ్య ప్రాణప్రతిష్ఠ సందర్భంగా వెళ్ళలేకపోయినటువంటి మన మహేష్ ఆ తర్వాత మరి ఇప్పుడు తీరికగా అయోధ్య రామాలయాన్ని సందర్శించుకున్నారు. కుటుంబ సమేతంగా మహేష్, నమ్రత పిల్లలు కలిసి అయోధ్యలో మరి శ్రీరాముని యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించుకున్నారు. అయోధ్యలో మహేష్ బాబు వెళ్ళి అక్కడ ఎంతో చక్కగా ఆలయ నిర్మాణానికి సంబంధించిన విషయాలు చూసి మైమరిచిపోయారట. అంతేకాకుండా అయోధ్య రామాలయానికి భారీగా విరాళం ఇవ్వాలని అనుకున్నారు. నిత్యాన్నదానాన్ని ప్రవేశపెట్టాలని అయోధ్య రామ మందిరంలో ఒక ప్రత్యేకమైనటువంటి ఒక విషయాన్ని అందుకున్నారు. ఎలాగైతే తిరుమల శ్రీవారి యొక్క నిత్య అన్నదాన ట్రస్ట్ ఉందో అలాగా ఇక్కడ కూడా ఒక ట్రస్ట్ ఉండాలని, వాటికి కావాల్సిన బాధ్యత ఫండ్స్ అన్ని కూడా ఇస్తానని మహేష్ చెప్పారట. అలాంటి ఒక గొప్ప ప్రతిపాదనను పెట్టడమే కాదు, అందులో నేను కూడా బాధ్యత వహిస్తానని చెప్పడం చాలా గర్వించే విషయం. ఈ విషయాన్ని అక్కడ ఆయన మెచ్చుకున్నట్టుగా కూడా తెలుస్తోంది. ప్రస్తుతం ఈ విషయాలు సోషల్ మీడియాలో సైతం ఎంతగానో సెన్సేషనల్గా మారుతోంది. ఏది ఏమైనా ఇప్పుడు ప్రతి ఒక్కరూ అయోధ్య రామాలయాన్ని గురించి మాట్లాడుకుంటుండగా సూపర్ స్టార్ మహేష్ బాబు చేస్తున్నటువంటి విషయాలు తెలుసుకుని ఒక్కసారిగా షాక్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఎంతగానో వైరల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలిసి ఒక్కసారిగా అయితే షాక్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. కాబట్టే ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం మరి ఆయన యొక్క ఆలోచనలు, అలాగే ఆయన యొక్క అద్భుతమైనటువంటి ఆచరణను చూసి అందరూ ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఈ విషయాలు తెలుసుకుని నందమూరి ఈ విషయాలు తెలుసుకుని సూపర్ స్టార్ మహేష్ బాబుని పొగడ్తలతో ముంచెత్తారట ముఖేష్ అంబానీ.